ఓకే, నెక్స్ట్ టాపిక్ చూద్దాం సార్. చిన్నారులకు బండి, సైకిల్ బండి, సంజయ్ బర్త్డే గిఫ్ట్తో కేరింతలు.
ఇవాళ కరీంనగర్లో 20,000 సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. నిజంగా ఆయన ఈరోజు మంచి ఒక మెసేజ్ కూడా ఇచ్చారు. నేను పేదరికంలో పెట్టాను, మీలాగే చదువుకున్నాను, అప్పుడు మీరు ఎలాంటి కష్టాలు పడుతున్నారు, అప్పుడు మేము అలాంటి కష్టాలు పడ్డాము, ఆ కష్టాలు తెలుసు కాబట్టే, మీ బాధలు తెలుసు కాబట్టే, మీ తల్లిదండ్రులు పడేటువంటి కష్టాలు తెలుసు కాబట్టే నేను ఈరోజు నా వంతు సాయంగా నేను మీకు సైకిల్ ఇచ్చి మీకు చేదోడుగా నిలబడేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నా అని చెప్పారు. ఒకసారి బయట ప్లే చేసి ఆ విజువల్స్.
Bytes please.
మాకందరికి మోడీ గారి స్ఫూర్తి గెలిపించినటువంటి ప్రజలకు సేవ చేయాలి, స్ఫూర్తిదాయకంగా నిలవాలని చెప్పి ఆలోచనతో వారు చెప్పారు కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించడం జరిగింది. గతంలో గౌరవ కలెక్టర్ గారు బేటీ బచావో బేటీ పడావో సందర్భంగా 100 మంది సైకిల్స్ ఇచ్చిన తర్వాత దాని తర్వాత ప్రతి ఒక్క స్టూడెంట్కి ఇవ్వాలని చెప్పి ఆలోచనతో గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్స్ పెంచడము, పేద విద్యార్థులు స్పెషల్ క్లాస్ కోసం పోతారు, మార్నింగ్ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం వస్తుంది, ఆటోలో వెళ్ళలేని పరిస్థితి, కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు కూడా మేము దేనికి తీసుకోము అని చెప్పి ఒక ఆలోచన, ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. పిల్లలందరూ కూడా దీన్ని జాగ్రత్తగా, ఎలాంటి ప్రమాదాలు లేకుండా ఒక జాగ్రత్తగా వినియోగించుకోవాల్సిందిగా నేను అప్పీల్ చేస్తాను.
ఇప్పుడు సైకిళ్ళు వచ్చిన వల్ల మా పేరెంట్స్ చాలా వాళ్ళ బిజీ లైఫ్కు మాకు టైం ఇవ్వలేరు. సైకిల్ ఇచ్చిన వల్ల మాకు స్టడీ అవర్స్కి స్కూల్కి లేట్ కాకుండా మేము టైంకి చదువుకొని మంచి ర్యాంక్ కొడదామని మంచి పని చేస్తున్నారు బండి సంజయ్ గారు. Thank you.
సంతోషిస్తున్నాం. మేము రోజు నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. ఇట్లా ఇచ్చినందుకు మాకు బాగా ఉపయోగపడుతుంది. మేము
ఇప్పుడు సైకిల్స్ ఇచ్చినందుకు చాలా ఆనందం. ఫాస్ట్ పోతాం, మార్నింగ్ క్లాసెస్ కూడా చదువుకోవచ్చు, మార్నింగ్ స్పెషల్ క్లాసెస్ కూడా ఫాస్ట్ వెళ్ళొచ్చు. అందుకు మేము చాలా ఆనందంగా ఉన్నాం.
రోజు స్పెషల్ క్లాసులు, మార్నింగ్ క్లాసులు ఉంటాయి కాబట్టి లేట్ అవుతుందని చాలా బాధ అనిపించేది. ఫుల్ దూరం ఉండేవి మా అన్ని. ఇప్పుడు మేము మంచిగా చదువుకొని మంచి మార్క్స్ తెచ్చి బండి సంజయ్ అన్నని ఎంపీ.
స్టడీ అవర్స్ ఉన్నప్పుడు పేరెంట్స్ని దింపమంటే కొంతమందికి వీలు కాదు కదా, అప్పుడు సైకిల్స్ వేసుకొని మంచిగా వెళ్ళొచ్చు.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎంత హ్యాపీ అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
బండి సంజయ్ మామకి thanks.
Sir, చాలా మంది ఆడపిల్లలు చాలా సంతోషం వ్యక్తం, కొంతమంది అన్న అంటున్నారు, కొంతమంది మామ అంటున్నారు.
Right. ఏంటి రామకృష్ణ, ఏంది అందరూ బండి ఎంపీ గారిని సెంట్రల్ మినిస్టర్ని పట్టుకొని పిల్లలందరూ అన్న అన్న అని మాట్లాడుతున్నారు ఏంటి?
Good evening sir.
Good evening.
ఈరోజు జరిగినటువంటి మోడీ కానుకగా బండి సంజయ్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, కరీంనగర్ ఎంపీ 20,000 సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. అయితే మీరు అన్నట్టు కేంద్ర మంత్రిని బండి సంజయ్ అన్న అని సంబోధించడాన్ని కూడా ఈ రోజు ఆయన ప్రసంగంలో కూడా ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఏదైతే స్కూలు విద్యార్థులందరూ కూడా చాలా ప్రేమగా, ఆప్యాయతగా తనను కూడా ఒక కుటుంబంలోని ఒక సభ్యుల్లాగా అన్నగా సంబోధించడం అనేది తనకు ఎంతో సంతోషంగా ఉంది. ఇది పూర్వజన్మ సుకృతం అంటూ కూడా ఆయన ప్రత్యేకంగా ఈ సంజయ్ అన్నటువంటి పదాన్ని ఉటంకిస్తూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఎందుకంటే తాను గెలుపొందడానికి 50% మంది ఈ విద్యార్థులే కారణం. ఎందుకంటే సంజయ్ అన్న మననని గెలిపించాలి కాబట్టి వాళ్ళు తమ తల్లిదండ్రులు అదేవిధంగా తమ కుటుంబ సభ్యులకు కూడా గత ఎన్నికల్లో చెప్పటం వల్లనే నేను ఎంపీగా గెలిచాను, ఈ రోజు కేంద్ర మంత్రి అయ్యాను. అలాంటి వారికి తప్పకుండా రుణం తీర్చుకోవాలి. అందుకే ఈ రోజు వాళ్ళ రుణం తీర్చుకున్నందుకు తన పుట్టినరోజు సందర్భంగా విద్యా వైద్య రంగాల్ని కూడా అభివృద్ధి చెందించేందుకు కూడా తాను ఈ కార్యక్రమాన్ని చెప్పినట్టు కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది.
Right, okay, right Ramakrishna.